బెజవాడలో కేశినేని భవన్ కు ఉన్న టీడీపీ చంద్రబాబు ఫ్లెక్సీలు తొలగించారు. కేశినేని నాని, ఆయన కుమార్తె శ్వేత ఫోటోలతో ఉన్న ఫ్లెక్సీలు మాత్రమే ఉంచారు. నాని లోక్సభకు మూడోసారి పోటీ చేసి గెలవడం ఖాయమన్నారు కేశినేని శ్వేత.
విజయవాడ ఎంపీ కేశినేని నాని టీడీపీ పార్టీకి మరో షాక్ ఇచ్చారు. రాజీనామా ప్రకటన అనంతరం కేశినేని భవన్పై టీడీపీ పార్టీ జెండాలు, బ్యానర్లను తొలగించారు. చంద్రబాబు, ఎన్టీఆర్, కేశినేని నాని ఫోటోలతో ఉన్న ఫ్లెక్సీలను తొలగించారు. వాటి స్థానంలో కేశినేని నాని, ఆయన కుమార్తె శ్వేత ఫోటోలతో ఉన్న ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. నాని బాటలో ఆయన కూతురు కూడా టీడీపీకి గుడ్ బై చెప్పారు. కేశినేని శ్వేత విజయవాడ 11వ డివిజన్ కార్పొరేటర్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. తన తండ్రి లోక్సభకు మూడోసారి పోటీ చేసి గెలవడం ఖాయమన్నారు శ్వేత. త్వరలోనే పార్టీకి రాజీనామా చేశాక కేడర్తో మాట్లాడి భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తామని తెలిపారు. ఏడాదిగా పార్టీలో కేశినేని నాని అవమానాలు ఎదుర్కొంటూనే ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అధిష్టానమే మమ్మల్ని వద్దనుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారే మమ్మల్ని వద్దనుకుంటున్నారు కాబట్టి ఇంకా ఇంకా కంటిన్యూ అయ్యి ఏంటి ఉపయోగం అనేది మాకు కూడా అనిపిస్తుంది. సంవత్సరంన్నర కాలం నుండి మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టారు, ఎన్నో అవమానాలు మనకి గురి చేశారు మమ్మల్ని. నెక్స్ట్ కార్యాచరణ ఏంటనేది కేశినేని నాని గారు మా క్యాడర్ అంతటితో కూడా చర్చించి వాళ్ళకి ఏది రైట్ అనిపిస్తే దాన్ని బట్టి నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాము. కంపల్సరీగా కేశినేని నాని గారు మూడోసారి ఎంపీకి పోటీ చేస్తారు, మూడోసారి ఎంపీగా లోక్సభలో అడుగు పెడతారు. అది మాకు అందరికీ కూడా నమ్మకం ఉంది. కానీ అది ఏ దిశగా అనేది ఆయన నిర్ణయిస్తారు, మా క్యాడర్ నిర్ణయిస్తారు.
మరోవైపు విజయవాడ పార్లమెంట్ పరిధిలో కేశినేని నానికి వచ్చిన ఓట్లపై సోషల్ మీడియాలో పోస్టింగ్ల వారు జరుగుతోంది. 2019లో బెజవాడ పార్లమెంట్ పరిధిలో 7 ఎమ్మెల్యేలకు ఎంపీగా నానికి వచ్చిన ఓట్లను పోలుస్తూ పోస్టులు పెడుతున్నారు. ఎమ్మెల్యేలకు ఎంపీకి మధ్య ఉన్న ఓట్ల తేడా 30,679 ఓట్లు మాత్రమేనని, అంటే కేశినేని నాని సొంత బలం 30,000 ఓట్లేనని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది.